ఆ రూట్లో ఉన్నటువంటి వాళ్ళు అయితే ప్రాబ్లం లే, వాళ్ళు మొదటి ఫేజ్లో అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు ఒరిజినల్ ఫార్మర్ ఇప్పుడు ఇవ్వాల్సింది, వీళ్ళు తిరగబడుతున్నారు ఒరిజినల్ రైతులు కాబట్టి నువ్వు ముందు అది చెయ్యయ్యా అంటున్నారు.
అదే. అవును. హ్మ్. హ్మ్. అవును. ఒరిజినల్ రైతు ఇవ్వాలి. హ్మ్.
ఇంకోటి
వీళ్ళింకా బాబుగారి ఫోటో పెట్టుకోలేదేమో ఇంట్లో.
అది అంటే వీళ్ళు ఏమంటున్నారు, నీ ఫోటో మేము కూడా పెట్టుకుంటాము, నువ్వు అది బాగు చేసేసావు అనుకో మా ఏరియాలు కూడా బాగుపడిపోతాయి కదా, అప్పుడు మేమే వచ్చి నీకు ఇస్తాం, నువ్వు అప్పుడు వద్దు అని చెప్పినా కూడా బతిమలాడిస్తాం తీసుకోయ్యా అని చెప్తున్నారు అనమాట.
వెంకటేశ్వర స్వామి ఫోటో తీసేసి. హ్మ్. అది. అవును. హ్మ్. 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 అంటే అది డెవలప్ అయ్యే వరకు ఆగాలి ఒకవేళ.
అది ఫస్ట్ ఫేజ్ ఇది పూర్తి చేయమంటున్నారు.
ఆ ముందు 34 ఆ 34,000 ఎకరాలు పూర్తి చేస్తే తర్వాత ఇది. సార్ ప్రస్తుతం తొలి అడుగు కార్యక్రమం అయితే నడుస్తోంది. ఒక పక్కేమో కొన్ని కొన్ని చోట్ల ఇబ్బందులు ఎదురవుతున్నాయి. మొన్న కూడా ఇక్కడ కాకినాడ దగ్గర ఆయన వాసంశెట్టి సుభాష్ని కొంతమంది ఆడుకున్నారు, మహిళలు అడిగారు, ఎందుకు ఇవి ఇంకా ఇవ్వట్లేదు, ఎందుకంటే ప్రధానంగా చాలా మందికి పింఛన్లు కూడా అందలేదు. ఆ పింఛన్ల విషయంలో కూడా అడుగుతున్నారు. ఆ స్పౌజ్ పింఛన్లు అన్నారు, అవి కూడా ఏం రాలేదు. అలాగే కొన్ని కొన్ని ఉన్నాయి ఇంకా పెండింగ్ సూపర్ 6లో సంబంధించి. మరో పక్క అసలు సరిగ్గా మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళట్లేదు మనం చేసిన ఈ సుపరిపాలనని, అందుకే ఈ తిరుగుబాటు అనేది ఒక రకమైన అసంతృప్తి వెళ్ళగక్కుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. తొలి అడుగులో అసలు ఏంటి లోపం?
సులోపం అంట, సుపరిపాలనలో సులోపం అంతే. పరిపాలన నడిచింది నో డౌట్, అందులో అడ్మినిస్ట్రేషన్ దారికి వచ్చింది, నడుస్తోంది.
అంతేనా? హ్మ్. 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 హ్మ్.
కాకపోతే అందులో సూ మిస్ అయింది.
హ్మ్.
ఎందుకంటే సుపరిపాలన అనేది జనం ఏం కోరుకుంటారు, నేను కంఫర్ట్గా ఉండాలని కోరుకుంటాను.
హ్మ్. అవును.